ఇంత అభివృద్ధి చేశామే, కానీ ఎక్కడ మనం తప్పు చేయకపోయినా కూడా ఏదో తప్పు చేశాము బూతులాగా మన మీద అవాండాలేసి మనం ఓడిపోవటానికి రకరకాల కారణాలు అయ్యాయి. నేను చాలా రోజులు వేదన అనిపించాను, ఎందుకు ఇంత మనం అభివృద్ధి చేసి ఇలా ఓడిపోయామని. ఒకసారి ఆ తప్పు చేశారు, దయచేసి మళ్ళీ ఆ తప్పు చేయకుండా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా నేను కొంగు పట్టుకుని అడుగుతున్నాను. మంచిని గెలిపించండి, అభివృద్ధి సహకరించండి, మళ్ళా ఎప్పుడు మోసం చేయకుండా మమ్మల్ని అందరూ మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరు మేము వేడుకుంటున్నాను, అభ్యర్థిస్తున్నాను. దయచేసి ఒక్క మాట ఆలోచించండి. ఎక్కడ చర్చిలో ఉన్నా ఎక్కడున్నా మీరు అవన్నీ గెలిపించండి. మిమ్మల్ని అందరినీ తోట ఆడబిడ్డగా అడుగుతున్నాను, న్యాయం చేయండి. మీరందరూ ఓట్లేసి గెలిపించాలి. మీరందరూ ఒక మాయ మాటలు పోయినసారి నమ్మి మోసం జరిగిందని నేను 5 సంవత్సరాలు బాధపడ్డా. అలాంటి ఒక బాధ మళ్ళా చేయకుండా మహిళలందరూ వాళ్ళందరికీ నేను కనపడవచ్చు, కనపడటానికి టైం లేదు. అందరిని ఒకసారి కదిలించి అడుగుదామని చేశాను. దయచేసి మోసం చేయొద్దు, నమ్మిన వాళ్ళ కోసం చెయ్యండి. నేను ఎంత మీరెంత నమ్మి చేస్తారో నేను కూడా మీ ఎంత అలాగే నిలబడతాను. దయచేసి మీ అందరూ కూడా చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నాను.
రండి రండి.
తప్పకుండా పుల్లారావు గారికి సైకిల్ గుర్తు తెలుగుదేశం వేయండి, అభివృద్ధి అందరూ చేయండి. నా బిడ్డ కూడా
మార్చాలి. మనం ఎట్టా వేస్తాం, మనం ఎట్టా వేస్తాం. పక్కోడు ఇంక రెండు రోడ్లు తీసుకొచ్చే మార్గం చూడండి.
అందరికీ చెప్పండి, మీ వాళ్ళకి అందరికీ చెప్పండి, అందరికీ చెప్పండి అమ్మా.
అది.
తోటి ఒక ఆడదానిగా అడుగుతున్నా, సార్ గారి కోసం మీరందరూ ప్రార్థనలు చెయ్యండి, గెలిపించండి, ఓట్లు వేయండి, ఓట్లు వేయించండి తప్పకుండా. అందరూ మన ఊరు అని చెప్పుకోవడానికి మీరందరూ నిలబడండి. మన ఊరు మంచిగా ఉండదు అనుకుంటాను. మురికిపూడి మాకు ఎప్పుడు డాక్టర్ గారు ఒకసారి వెళ్దామని అంటుంది, వీలుంటే ఓ రోజు వస్తామమ్మా, వీలుంటే పోయినంతకంది ఉంది. 5 ఏళ్ళు అందరం బాధపడిపించాం, మళ్ళీ అలాంటిది ఒకటి కల్పించొద్దు. దయచేసి అందరు పెద్ద మనసుతో ఈసారి మాత్రం చెయ్యాలి.